అందరికీ నమస్కారం. Welcome to Dr CHOWDARY'S HOMOEOPATHY. మనం ఇదివరకు వీడియోలో ఆటోఇమ్యూన్ డిసీజెస్ అంటే ఏంటి, ఆటో ఇమ్యూన్ డిసీజెస్కి రావటానికి గల కారణాలు, ఆ కారణాల్లో ముఖ్యంగా gut leakage or leaky gut అనే కండిషన్ గురించి వివరంగా చెప్పుకున్నాం. మరి gut leakage or leaky gut రావటానికి చాలా కారణాలు ఉన్నప్పటికీ ఆ గట్ లీకేజ్ అనేది ఏర్పడటానికి మెయిన్గా మనకి మన శరీరంలో మన ప్రేగు లోపలి ఆ గోడలకి ఉన్న బ్యాక్టీరియా అనేది దెబ్బతినటం, ఆ బ్యాక్టీరియా దెబ్బతినటం అనేది గట్ లీకేజ్కి ఎలాగ కారణమవుతుంది అని అనే విషయాన్ని మనం ఇప్పుడు చర్చిద్దాం. అసలు మన శరీరంలో బ్యాక్టీరియా ఉండటం ఏంటి? మన శరీరంలో బ్యాక్టీరియా ఉంటే మనకు రోగాలు ఏమి రావా? ఈ విషయం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మనము అనంటే, అంటే నేను అనంటే నేను మాత్రమే కాదు, నాతో పాటు నా శరీరం మీద బోల్డంత బ్యాక్టీరియా, వైరస్, పారాసైట్స్ పెరుగుతూ ఉంటాయి. దాదాపు మన శరీరం మీద 10,000 రకాల బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది. మన శరీరం బరువులో 10% ఈ ఇతర జీవులే ఉంటాయి. అంటే మనం 100 కేజీలు అని అనుకుంటే దాంట్లో 10 కేజీలు బ్యాక్టీరియా, వైరస్, పరాన్నజీవులదే ఉంటుంది. ఆ 10 కేజీల్లో కనీసం 4 నుంచి 6 కేజీల బరువు బ్యాక్టీరియా బరువే ఉంటుంది. ఇది మనం నమ్మలేని నిజం. మన శరీరంలో మనతో పాటు మనం బ్యాక్టీరియాని పెంచుతున్నాం, వైరస్ని పెంచుకుంటున్నాం, అలాగనే పరాన్నజీవులు కూడా బతుకుతూ ఉన్నాయి. ఈ ఇతర జీవులు, బ్యాక్టీరియా లాంటి జీవులు మనకు సహాయం చేస్తూ మన ద్వారా అవి కూడా సహాయం పొందుతూ మ్యూచువల్గా ఒకదాని మీద ఒకటి ఆధారపడి బతికేస్తూ ఉంటాం. మన శరీరంలో మరి బ్యాక్టీరియా ఎక్కడెక్కడ ఉంటుంది? మన శరీరంలో బ్యాక్టీరియా మేజర్గా స్కిన్ మీద ఉంటుంది. అలాగనే రెస్పిరేటరీ ట్రాక్ట్, ఊపిరితిత్తులు, ఇక్కడి నుంచి ముక్కు దగ్గర మొదలయ్యి ఊపిరితిత్తుల వరకు ఇదంతా బ్యాక్టీరియా ఉంటుంది. అలానే నోటితోటి మొదలయ్యి రెక్టం దగ్గర ముగిసే మోషన్ వెళ్ళే జాగా దగ్గర వరకు మనకి ఆ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ బ్యాక్టీరియా ఎక్కువ భాగం జిఐటిలోనే ఉంటుంది. అంటే మన శరీరంలో బయటకి ఎక్స్పోజ్ అయ్యే గాలి తీసుకుంటాం, భోజనం చేస్తాం, ఇలాగా బయట నుంచి లోపలికి వెళ్ళటానికి ఎక్కడైతే దారులు ఉన్నాయో ఆ ఏరియాల్లో మాత్రం బాగా బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది.
వీటన్నిటికంటే మనకు జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా చాలా ఎక్కువ, అదే చాలా ఉపయోగం కూడా. దానివల్లనే మనకు ఆటోఇమ్యూన్ డిసీజెస్కి రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. ఈ జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియానే మనం గట్ ఫ్లోరా అంటాం, మైక్రోబయోమ్ అని పేరు పెట్టి పిలుస్తాం, అలాగనే బయోసిస్ అనే పేరు పెట్టి పిలుస్తాం. మన సాధారణ లాంగ్వేజ్లో మంచి బ్యాక్టీరియా అని పేరు పెట్టి పిలుస్తాం. మన శరీరంలో ఎన్ని రకాల బ్యాక్టీరియా ఉంటుంది? మన శరీరంలో రెండు రకాల బ్యాక్టీరియా ఉంటుంది అని అనుకోవచ్చు. ఒకటి మంచి బ్యాక్టీరియా, రెండోది చెడ్డ బ్యాక్టీరియా లేదా బ్యాడ్ బ్యాక్టీరియా. ఎప్పుడు ఆరోగ్యవంతులైన మనుషుల్లో మంచి బ్యాక్టీరియా 99% ఉంటుంది. అంటే ఉన్న అంత బ్యాక్టీరియాలో 99% మనకి 99% మంచి బ్యాక్టీరియానే ఉంటుంది, 1% మాత్రమే చెడ్డ బ్యాక్టీరియా ఉంటుంది. ఈ రేషియో, ఈ నిష్పత్తి అనేది ఎప్పుడు ఇలానే మెయింటైన్ అవ్వాలి. మంచి బ్యాక్టీరియా 99% ఉండాలి, చెడ్డ బ్యాక్టీరియా 1% మాత్రమే ఉండాలి. ఎప్పుడైతే ఈ నిష్పత్తిలో తేడా వచ్చిందో అక్కడే మనకి తేడాలు వస్తాయి. మంచి బ్యాక్టీరియా అని అంటే మనకు ఉపయోగపడుతూ తాను లాభపడుతూ ఉండే బ్యాక్టీరియాని మంచి బ్యాక్టీరియా కిందకి మనం అనుకుంటూ ఉంటాం. చెడ్డ బ్యాక్టీరియా అని అంటే కంప్లీట్గా మనల్ని ఇబ్బంది పెట్టే బ్యాక్టీరియా చెడ్డ బ్యాక్టీరియా. ఇది ఎప్పుడు 1% ఉంటుంది, అంతకుమించి ఎక్కువగా ఉండదు. మరి మంచి బ్యాక్టీరియాలో ఎన్ని రకాల బ్యాక్టీరియాలు ఉన్నాయి, అది ఎక్కడెక్కడ ఉంటాయి? ముఖ్యంగా మన శరీరంలో జీర్ణ వ్యవస్థలో బ్యాక్టీరియా అంతా పెద్ద ప్రేగులో ఎక్కువగా ఉంటుంది. మిగతా చోట్ల కూడా ఉంటుంది, కానీ ఎక్కువగా ఉండేది పెద్ద ప్రేగు ఆ పొరల్లో, లోపల నుంచి పొరల్లో ఆ మ్యూకస్ లేయర్లో ఎక్కువగా ఉంటుంది. దాదాపుగా పెద్ద ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియా ఒక ఈ వేలు మందం ఎంతైతే ఉంటుందో ఈ మందం, ఆ మందం మ్యూకస్ లేయర్లో ఆ బ్యాక్టీరియా ఉంటుంది. ఏ ఏ బ్యాక్టీరియా ఉంటుంది అని అంటే ముఖ్యంగా చెప్పుకునే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా, అలాగనే బ్యాసిల్లస్ ఇన్ఫాంటిస్ అనే బ్యాక్టీరియా కూడా ఉంటుంది, అలాగనే బైఫిడో అనే బ్యాక్టీరియా ఉంటుంది, అలాగనే స్ట్రెప్టోకోకస్ థెర్మోఫిలస్ అనే బ్యాక్టీరియా ఉంటుంది, అలాగనే ఈస్ట్ ఉంటుంది, అలాగనే బ్యాసిలస్ కోయాగ్యులెన్స్ అనే బ్యాక్టీరియా కూడా ఉంటుంది. ఈ 6 రకాల బ్యాక్టీరియాల్లో మనకి చాలా ఇంపార్టెంట్ అయిన బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా, అలాగనే ఇన్ఫాంటాలిస్ బ్యాక్టీరియా, బ్యాసిలస్ ఇన్ఫాంటాలిస్ అనే బ్యాక్టీరియా. ఈ రెండు బ్యాక్టీరియా చాలా చాలా ఇంపార్టెంట్. దీనితో పాటు మనం స్పెషల్గా వింటూ ఉంటాం చాలాసార్లు హైపర్ హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఒక బ్యాక్టీరియా అనేది మన స్టమక్లో ఉంటూ ఉంటుంది. ఈ బ్యాక్టీరియా కూడా మంచిదే, కానీ శృతి మించినప్పుడు మాత్రమే పెప్టిక్ అల్సర్స్ ఏర్పడుతూ ఉంటాయి. ఇలాగ రకరకాల బ్యాక్టీరియాల్లో మనకి ఉపయోగపడే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ అనే ఒక బ్యాక్టీరియా, బ్యాసిల్లస్ ఇన్ఫాంటిస్ అనే ఒక బ్యాక్టీరియా మాత్రమే మనకి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ మంచి బ్యాక్టీరియా మనకి ఎలాగ హెల్ప్ చేస్తుంది, ఆ విషయాలను చూద్దాం. బ్యాసిల్లస్ ఇన్ఫాంటిస్ అనే ఒక బ్యాక్టీరియా మనం చెప్పుకున్నాం కదా, ఆ బ్యాక్టీరియా చిన్నపిల్లల ప్రేగుల్లో ఎక్కువగా ఉంటుంది. ఇది నర్వస్ సిస్టమ్ డెవలప్మెంట్కు ఉపయోగపడుతుంది. కానీ ఇప్పటి రోజుల్లో చాలామంది సిజేరియన్ సెక్షన్స్ చేసుకోవటం మూలాన 70% పిల్లల్లో ఈ బ్యాసిలస్ ఇన్ఫాంటిస్ అనే బ్యాక్టీరియా కనిపించడం లేదు. అందుకని ఆ పిల్లల్లో ఆటోఇమ్యూన్ డిసీజెస్ ఇప్పుడు ఎక్కువగా ఆటోఇమ్యూన్ డిసీజెస్ రావడానికి కూడా ఇది ఒక కారణం, ముఖ్యంగా సిజేరియన్ సెక్షన్ చేసుకునే వాళ్ళలో. ఇది బ్యాసిలస్ ఇన్ఫాంటిస్ అనేది నర్వస్ డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది. అలానే మనం తిన్న ఫుడ్ బాగా వెరైటీ వెరైటీ ఫుడ్ తీసుకున్నప్పుడు ఈ బ్యాక్టీరియా అనేది ఆ ఫుడ్ని బాగా ముక్కలు ముక్కల కింద చేసేస్తుంది. కాంప్లెక్స్ ఫుడ్ని ఈజీ ఫుడ్గా తయారు చేసి దాన్ని ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా చేసి ఈజీగా బ్లడ్లోకి అబ్జార్బ్ అయ్యేలాగా చేస్తుంది. అంటే మన ప్రేగుల్లోని ఎంజైమ్స్తో పాటు ఈ బ్యాక్టీరియా కూడా మనకి జీర్ణ క్రియకు ఉపయోగపడుతూ ఉంటుంది. డైజెషన్ ప్రాసెస్లో ఈ బ్యాక్టీరియా ఉండటం మూలానే చాలా గట్టి పదార్థాలు కూడా ఈజీగా డైజెస్ట్ అయిపోతూ ఉంటాయి. బ్యాక్టీరియా ప్రేగు లోపల ఉండటం మూలన ఆ బ్యాక్టీరియా నుంచి మనకి విటమిన్ కే అనే ఒక విటమిన్ కూడా ఉత్పత్తి అవుతుంది. అలాగనే బయోటిన్ అనే బి కాంప్లెక్స్కి సంబంధించిన ఒక విటమిన్ కూడా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. చెడ్డ బ్యాక్టీరియాని పెరగకుండా చేసి మంచి బ్యాక్టీరియా దాన్ని డామినేట్ చేస్తూ ఉంటుంది. మంచి బ్యాక్టీరియా చెడ్డ బ్యాక్టీరియాని ఎట్టి పరిస్థితుల్లో పెరగనివ్వదు. అలానే గట్ బ్రెయిన్ యాక్సిస్ అని అంటే ఈ బ్యాక్టీరియా కొన్ని రకాల హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది, న్యూరో ట్రాన్స్మిటర్స్ని రిలీజ్ చేసి బ్రెయిన్కి సిగ్నల్స్ని పంపిస్తుంది. బ్రెయిన్కి పొట్టకి మధ్యలో ఒక అనుసంధానకర్తగా, ఒక మీడియేటర్గా పనిచేస్తూ ఉంటుంది బ్యాక్టీరియా అనేది. దానివల్ల బ్రెయిన్ కంట్రోల్లో గట్ ఉంటుంది. దానివల్ల పెరిస్టాల్టిక్ మూమెంట్స్ చక్కగా జరుగుతాయి. ప్రేగుకు సంబంధించిన చాలా ఫంక్షన్స్ చాలా డిస్టర్బెన్స్ లేకుండా సాగటంలో ఈ బ్యాక్టీరియా పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన శరీరంలో మంచి బ్యాక్టీరియా ఉంది అని తెలుసుకున్నాం, చెడ్డ బ్యాక్టీరియా కూడా ఉంటుందని తెలుసుకున్నాం. మరి ఈ మంచి బ్యాక్టీరియా అనేది మనకి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా ఎలా కాపాడుతుంది?
మన ప్రేగు లోపలి పొరల్లో మనం ఇదివరకు వీడియోల్లో చెప్పుకున్నట్లు మన ప్రేగు లోపలి గోడల్లో టైట్ జంక్షన్స్ అనేవి ఉంటాయి. అంటే ఇవి సందులు అని అనుకోవచ్చు. చిన్న చిన్న ఇటుకకి ఇటుకకి మధ్యలో ఉండే ఒక సిమెంట్ లాంటి పదార్థాలు ఆ టైట్ జంక్షన్స్ అన్నమాట. ఇవి ఫ్యాటీ యాసిడ్స్ తోటి నిర్మితమవుతాయి. మనకి ఈ టైట్ జంక్షన్స్ అనేవి, ఈ జంక్షన్స్ అనేవి ఎప్పుడైతే బలహీనపడతాయో దానిలోంచి టాక్సిన్స్, బ్యాక్టీరియా, అరగని పదార్థాలు అన్నీ బ్లడ్లోకి చేరిపోయిన తర్వాత అక్కడి నుంచి ఆటోఇమ్యూన్ డిసీజెస్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. మరి మంచి బ్యాక్టీరియా ఈ స్మాల్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ లాంటి మెటీరియల్స్ని రిలీజ్ చేసి ఈ టైట్ జంక్షన్స్ని బలహీన పడకుండా ఎప్పుడు కాపాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ టైట్ జంక్షన్స్ని బలపరచటంలోనూ, టైట్ జంక్షన్స్ని ఆరోగ్యంగా ఉంచటంలోనూ మంచి బ్యాక్టీరియా నుంచి రిలీజ్ అయ్యే ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ప్రముఖ పాత్ర పోషిస్తాయి. కాబట్టి మంచి బ్యాక్టీరియా అనేది ఈ టైట్ జంక్షన్స్ బాగా ఉండటానికి చాలా అవసరం. ఆల్కహాల్ తాగటం మూలాన కావచ్చు, లేదా అలోపతిక్ మెడిసిన్స్ వేసుకోవటం మూలాన, యాంటీబయాటిక్ వేసుకోవటం మూలాన కావచ్చు, మరేదైనా కారణం కావచ్చు, ప్రేగు లోపలి పొరల్లో వాపు అనేది ఏర్పడితే ఈ వాపు క్రమక్రమంగా ఆ గట్ లైనింగ్ని, అంటే ప్రేగు లోపల గోడల్ని డ్యామేజ్ చేసి అక్కడి నుంచి ప్రోటీన్స్ లోపలికి వెళ్ళి, ఆ లోపలికి వెళ్ళిన ప్రోటీన్స్ ఆటోఇమ్యూన్ డిసీజెస్కి కారణమవుతూ ఉంటాయి. మన ప్రేగు లోపలలో ఉండే లాక్టోబాసిల్లస్ కానీ, ఈ బైఫిడస్ బ్యాక్టీరియా కానీ కొన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ మెటీరియల్ని రిలీజ్ చేస్తాయి. ఇవి సహజమైన మందులు. ఆ మందులు రిలీజ్ చేసి ఈ వాపుని ఎక్కువ కాకుండా చేస్తూ ఉంటాయి. అలాగా ఆ లోపలి ప్రేగు లోపలి పొరల్లోని ఆ వాపుని తగ్గిస్తే ఆటోమేటిక్గా గట్ లీకేజ్ ఏర్పడకుండా ఉంటుంది. గట్ లీకేజ్ ఏర్పడకపోవటం మూలాన ఆటోఇమ్యూన్ డిసీజెస్ రాకుండా ఉంటాయి. ఇలాగా ఈ బ్యాక్టీరియా మనకి వాపును తగ్గించడంలో హెల్ప్ చేస్తూ ఉంటాయి. కొంతమందిలో ఫుడ్ ఎలర్జీలు ఉంటాయి. ఫుడ్ ఎలర్జీలు ఉండటం మూలాన ఎప్పుడు ప్రేగు గోడలు వాపునికి గురవుతూ ఉంటాయి. ఈ ప్రేగు గోడలు వాపునికి గురయ్యే ఈ ఎలర్జీ మన ఇమ్యూన్ సిస్టమ్ యొక్క అతి ప్రవర్తన. అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ అతిగా ప్రవర్తించినప్పుడు ఈ ఎలర్జీలు ఏర్పడుతూ ఉంటాయి. మంచి బ్యాక్టీరియా ఎక్కువగా ఉన్నప్పుడు, గట్ ఫ్లోరా బాగా ఉన్నప్పుడు ఈ ఇమ్యూన్ సిస్టమ్ని రెగ్యులేట్ చేస్తుంది ఆ మంచి బ్యాక్టీరియా. తద్వారా ఎలర్జీలు కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ మంచి బ్యాక్టీరియా మనకి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అలాగే ఎలర్జీలు కూడా రాకుండా ఆపుతుంది. మంచి బ్యాక్టీరియా నుంచి మ్యూసిన్ అనే ఒక పదార్థం రిలీజ్ అవుతుంది. ఈ మ్యూసిన్ ఏం చేస్తుందనంటే ప్రేగు లోపల పొరల్లో ఒక పొరగా ఏర్పడుతుంది. ఈ పొరగా ఏర్పడటం మూలాన మనం తీసుకున్న ఫుడ్ కానీ లేకపోతే ఏదైనా బ్యాడ్ బ్యాక్టీరియా వల్ల కానీ ప్రేగు లోపలి పొరలు లేదా లోపలి గోడలు దెబ్బతినకుండా ఈ మ్యూసిన్ అనేది ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. అంటే మంచి బ్యాక్టీరియా మ్యూసిన్ రిలీజ్ చేయటం అనేది ఫర్దర్గా గట్ లీకేజ్ ఏర్పడకుండా ఉండి గట్ లీకేజ్ ఏర్పడటం మూలాన వచ్చే ఆటోఇమ్యూన్ డిసీజెస్ రాకుండా ఉంటాయి. మంచి బ్యాక్టీరియా నుంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ మెటీరియలే కాదు, యాంటీబయాటిక్, సహజమైన యాంటీబయాటిక్ని తయారు చేస్తుంది మంచి బ్యాక్టీరియా. ఎప్పుడైతే ఈ పెప్టైడ్స్ అనే సహజమైన యాంటీబయాటిక్ని మంచి బ్యాక్టీరియా తయారు చేస్తుందో, ఆహారం ద్వారా మన శరీరంలోకి వచ్చే ఈ బ్యాక్టీరియాని ఈ పెప్టైడ్స్ అనేవి చంపేస్తూ ఉంటాయి. అంటే మనం యాంటీబయాటిక్స్, కెమికల్ డ్రగ్స్ వాడకుండానే మంచి బ్యాక్టీరియాని మనం పెంచుకోగలిగితే ఆటోమేటిక్గా ఈ సహజమైన పెప్టైడ్స్ అనేవి ఆ బ్యాక్టీరియాని చంపేసి మనకి హెల్ప్ చేస్తూ ఉంటాయి. మంచి బ్యాక్టీరియాని పెంచుకోవటం, ఆ మంచి బ్యాక్టీరియా వలన చాలా బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఆ మంచి బ్యాక్టీరియా మూలాన గట్ లీకేజ్ ఏర్పడకుండా మనం కాపాడుకోవచ్చు. ఈ గట్ లీకేజ్ ఏర్పడకుండా కాపాడుకోగలిగితే మనకు ఆటోఇమ్యూన్ డిసీజెస్ అనేవి వచ్చే అవకాశమే లేదు. మరి గట్ లీకేజ్ని అరికట్టి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా చేసే ఈ మంచి బ్యాక్టీరియాని పెంచుకోవటం ఎలా? ఇక్కడ మంచి బ్యాక్టీరియాకి ఆహారం ఫైబర్, అంటే మనం మంచి ఫైబర్ తీసుకోవాలి. మనకి రెండు రకాల ఫైబర్స్ మనకు దొరుకుతూ ఉంటాయి. ఒకటి వెజిటేబుల్ ఫైబర్ ఉంటుంది, అలానే గింజల నుంచి వచ్చే ఫైబరు ఉంటుంది. వెజిటేబుల్స్ నుంచి వచ్చే ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్. అది దొరకకపోతే గింజల ఫైబర్ మనం తీసుకోవచ్చు. కానీ వెజిటేబుల్ ఫైబర్ అనేది దాంట్లో మంచి బ్యాక్టీరియా అనేది బాగా పెరగగలుగుతూ ఉంటుంది. ఫెర్మెంటెడ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. అంటే పెరుగులో నానేసిన అన్నం, లేదా మజ్జిగలో నానబెట్టిన అన్నం, లేకపోతే మజ్జిగతో తయారు చేసిన అంబలి, ఇటువంటి ఫుడ్స్ బాగా ఎక్కువగా తీసుకోవాలి. అలాగనే దోశలు, ఫెర్మెంటెడ్ ఫుడ్ అంటే రాత్రంతా పులిసిన తరువాత ఆ పులిసిన పదార్థంలో ఉండే బ్యాక్టీరియా మనకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దోశ, ఇడ్లీ ఇట్లాంటి పులిసిన పదార్థాలతో తయారు చేసిన వంటకాలు మనం తీసుకోవాలి. దానివలన మనకి మంచి బ్యాక్టీరియా అనేది మన ప్రేగు లోపల గోడలో పెరగలుగుతూ ఉంటుంది.
క్యాబేజీ, కాలీఫ్లవర్ లాంటి క్రూసిఫెరే ఫ్యామిలీకి సంబంధించిన కూరగాయలు మంచి బ్యాక్టీరియా పెరగటానికి చాలా అనుకూలంగా ఉంటాయి. అటువంటి ఫుడ్ మన ఆహారంలో ఎక్కువగా ఉండేటట్లుగా చూసుకోవాలి. పెరగాలంటే ముఖ్యంగా సరిపడినంత వాటర్ తాగాలి, రెగ్యులర్గా ఎక్సర్సైజులు చేయాలి, స్ట్రెస్ బాగా తగ్గించుకోవాలి. స్ట్రెస్ బాగా తగ్గించుకోవటం మూలన కార్టిజాల్ అనేది తక్కువగా రిలీజ్ అయ్యి ఇమ్యూనిటీని సప్రెస్ చేయకుండా ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళలో ఈ ఆటోఇమ్యూన్ డిసీజెస్ వచ్చే అవకాశం ఎక్కువ. ఇంగ్లీష్ మందులు లేదా కెమికల్ డ్రగ్స్ సాధ్యమైనంత వరకు తక్కువ యూజ్ చేయాలి. ముఖ్యంగా యాంటీబయాటిక్స్ మాత్రం చాలా చాలా తక్కువ మోతాదులో యూజ్ చేయాలి. అలాగనే పెయిన్ కిల్లర్స్, అలాగనే స్టెరాయిడ్ అనే మెడిసిన్స్ ఎంత తక్కువగా యూజ్ చేస్తే అంత మంచి బ్యాక్టీరియా బాగా పెరగగలుగుతుంది. అలానే డైవర్సిఫైడ్ ఫుడ్ తీసుకోవాలి. అంటే మనం సుమారుగా పాత రోజుల్లో 100 రకాల ఫుడ్లు తీసుకునే వాళ్ళు ఇప్పుడు మనం ఒక 5-6 వెరైటీల కంటే ఎక్కువగా తీసుకోవట్లేదు. ముఖ్యంగా రొటీన్ ఫుడ్కి అలవాటు ఉన్న వాళ్ళు, రొటీన్ ఫుడ్ తినే వాళ్ళల్లో ఇటువంటి మంచి బ్యాక్టీరియా పెరగటం అనేది చాలా తక్కువగా ఉంటుంది. డైవర్సిఫైడ్ ఫుడ్ అంటే రకరకాల ఫుడ్ తీసుకునే వాళ్ళల్లో, అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ అవి ఇవి అన్నీ తీసుకునే వాళ్ళల్లో మంచి బ్యాక్టీరియా పెరగగలుగుతుంది బాగా. అలానే ఈ మంచి బ్యాక్టీరియా పెరగాలి అంటే మనకి మార్కెట్లో ప్రోబయాటిక్స్ పేరుతోటి దొరుకుతూ ఉన్నాయి. అలాగనే లాక్టోబాసిల్లస్ శాచెట్స్ అనేవి అమ్ముతూ ఉంటారు. వాటిని మనం ఒక ప్యాకెట్ తీసుకుని వచ్చి మనం రోజు తాగే మజ్జిగలో, ఆ మజ్జిగలో ఒకసారి వేసేసి అదే మజ్జిగతోటి రోజు తోడు పెట్టుకుంటూ వెళ్ళగలిగితే ఈ లాక్టోబాసిల్లస్ అనేది మజ్జిగలో బాగా పెరుగుతుంది. కాబట్టి లాక్టోబాసిల్లస్ శాచెట్స్ లాంటివి కూడా మనం వాడుకోవచ్చు. ఐరన్ తక్కువగా ఉండే వాళ్ళల్లో ఈ లాక్టోబాసిల్లస్ బ్యాక్టీరియా పెరగటం చాలా తక్కువ, మంచి బ్యాక్టీరియా పెరగటమే తక్కువ. సో మనం ఐరన్ రిచ్ ఫుడ్ బాగా తీసుకోవాలి, లేదా ఐరన్ సప్లిమెంట్స్ అనేవి తీసుకోవాలి. వీటితో పాటు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ లాంటి క్యాప్సూల్స్ను కూడా మనం తీసుకోవాలి. కొత్తగా పుట్టే పిల్లల్లో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా ఉండాలి అని అంటే ఆ గర్భవతుల్ని యూజువల్గా న్యాచురల్ డెలివరీకి ఒప్పించాలి. చాలా వరకు న్యాచురల్ డెలివరీలు జరిగినప్పుడు ఏం జరుగుతుందనంటే అక్కడ జనన అవయవం దగ్గర ఉండే బ్యాక్టీరియా అంతా పిల్లవాడి నోటి ద్వారా లోపలికి వెళ్ళి అక్కడ లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. సో ఆ బ్యాక్టీరియా అంతా ప్రేగు లోపలలోకి చేరి వాళ్ళకి మంచి బ్యాక్టీరియా ఏర్పడటానికి ఉంటుంది. ఇది తల్లి ద్వారా పిల్లవాడికి సంక్రమించే మంచి బ్యాక్టీరియా. ఇలా కాకుండా సిజేరియన్ సెక్షన్ చేసిన పిల్లల్లో వాళ్ళకి స్కిన్ బ్యాక్టీరియా తప్పితే ఏమీ ఉండదు. ముఖ్యంగా నార్మల్ డెలివరీలు జరిగే వాళ్ళ పిల్లల్లోనే ఎక్కువగా మంచి బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది. ఈ సిజేరియన్ సెక్షన్స్ ద్వారా పుట్టిన పిల్లల్లో ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఎక్కువగా వస్తున్నట్లుగా రీసెర్చ్ పేపర్స్ చెప్తూ ఉన్నాయి. మదర్ మిల్క్లో బోల్డ్ అంతా మంచి బ్యాక్టీరియా ఉంటుంది. ముర్రి పాలు అని అంటాం, కొలెస్ట్రమ్ అని అనే పాలు ఉంటాయి. ఫస్ట్ డెలివరీ తర్వాత ఫస్ట్ వచ్చే పాలని మనం ముర్రి పాలు అని అంటాం. దాంట్లో మంచి బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. అలాగనే తల్లి పాలల్లో మంచి బ్యాక్టీరియా ఉంటుంది. సో ఆర్టిఫిషియల్ మిల్క్ కాకుండా, అదర్ యానిమల్స్ మిల్క్ కాకుండా తల్లి పాలు ఇవ్వగలిగితే మంచి బ్యాక్టీరియా ఆ పిల్లల్లో పెరగటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా మనం కాపాడగలుగుతాం. తరచుగా ఆహారంలో జింజర్, టర్మరిక్ లాంటి, అంటే అల్లము, పసుపు లాంటి పదార్థాలు వాడటం మూలన అవి యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేసి పేగు లోపలి గోడల్లో వాపు లేకుండా కాపాడుతూ ఉంటాయి. తద్వారా గట్ లీకేజ్ ఏర్పడి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఇప్పటి వరకు మంచి బ్యాక్టీరియా పెరగటానికి మనం ఏం చెయ్యాలి అనే విషయాల గురించి చెప్పుకున్నాం. మరి మంచి బ్యాక్టీరియా పెరగాలి అని అంటే ఏ విషయాలు చేయకూడదు, మనం ఎటువంటివి తప్పులు చేయకూడదు? ముందు హై షుగర్ కంటెంట్ ఉండే ఫుడ్ని తగ్గించేయాలి, ప్రాసెస్డ్ ఫుడ్ని తగ్గించేసేయాలి, నిద్ర ఎక్కువగా మేల్కోకూడదు, స్ట్రెస్ తగ్గించుకోవాలి, పెస్టిసైడ్స్, హెవీ మెటల్స్ ఉండే ఫుడ్స్ని బ్యాన్ చేయాలి. ఇటువంటి మనం కేర్స్ తీసుకోగలిగితే మంచి బ్యాక్టీరియా పెరగటానికి అవకాశం ఉంటుంది ప్రేగుల్లో. మంచి బ్యాక్టీరియా ఈ leaky gut or gut leakage అనే కండిషన్ని ఆపుతుంది. తద్వారా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా ఉంటాయి. అంటే మాటి మాటికి స్కానింగ్లు చేయించుకునే వాళ్ళు, పొట్ట స్కానింగ్లు చేయించుకునే వాళ్ళలో అంటే ఈ గట్ రేడియేషన్ అనే దాని మూలన కూడా బ్యాక్టీరియా చనిపోతుంది కాబట్టి ఆ రేడియేషన్ బారిన పడకుండా ఎక్కువగా అంటే ఎక్స్రేలు విపరీతంగా తీయించడం కానీ ఇటువంటి ఎంఆర్ఐలు విపరీతంగా తీయించడం మూలన ఆ రేడియేషన్ వలన గట్ బ్యాక్టీరియా చనిపోతుంది. కాబట్టి మనం అటువంటి ఎగ్జామినేషన్స్ తక్కువగా చేయించుకోవటం మంచిది. అలానే అతి పరిశుభ్రత కూడా మంచిది కాదు. ఎంతో కొంత బ్యాక్టీరియా అనేది మనతోటి సావాసం చేయాలి. విపరీతంగా చేతులు కడిగేయటం, విపరీతంగా యాంటీబయాటిక్ లోషన్స్ విపరీతంగా చర్మం మీద రాసేయటం మూలాన ఈ గుడ్ బ్యాక్టీరియా పెరగటం కూడా తక్కువ అయిపోయింది అనేది రీసెర్చ్ చెప్తూ ఉన్నాయి. దీన్ని హైజినిక్ హైపోథీసిస్ పేరుతోటి మనకి పేపర్స్ కూడా, సైంటిఫిక్ పేపర్స్ కూడా పబ్లిష్ అయ్యాయి. కాబట్టి విపరీతమైన శుభ్రత కూడా మనకి ఈ గట్ బ్యాక్టీరియాని పెరగకపోవటానికి కారణమవుతూ ఉంటుంది. విపరీతమైన దిగులు కూడా మన శరీరంలో న్యూట్రోఫిల్స్ని సప్రెస్ చేసి తద్వారా బ్యాడ్ బ్యాక్టీరియా పెరగటానికి కారణమయ్యి ఆ బ్యాడ్ బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియాని కూడా చంపేయటం, దానివల్ల గట్ లీకేజ్ ఏర్పడటం, దానివల్ల ఇది. కాబట్టి ఎక్కువగా దిగులు విచారంతో ఉండకుండా ఆ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకుంటూ ఉంటే మంచి బ్యాక్టీరియా మన శరీరంలో పెరిగి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ రాకుండా కాపాడుకోగలుగుతాం.